గత వైసీపీ పాలనలో ఆనాటి Tirupati ఎమ్మెల్యే, ఆయన తనయుడు, కార్పొరేషన్ ఉప మేయర్ అభినయ్ రెడ్డి, అలాగే కార్పొరేటర్లు ఇష్టానుసారంగా మున్సిపల్ కార్పొరేషన్ నిధులను దుర్వినియోగం చేశారని జనసేన పార్టీ Tirupati ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ ఆరోపించారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా సమావేశంలో కిరణ్ రాయల్ మాట్లాడుతూ కేవలం స్నాక్స్ ఖర్చు లెక్కల్లో మూడు కోట్ల రూపాయలు చూపించడం ఏమిటని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అదేవిధంగా డబుల్ డెక్కర్ బస్సును రెండు కోట్ల రూపాయలతో కొనుగోలు చేసి ఈ బస్సు కోసం Tirupati లోని భారీ వృక్షాలను నరికివేయడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. నేడు ఆ డబుల్ డెక్కర్ బస్సు గోవిందధామంలోని చెత్త సామాన్ల మధ్య ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన ఈ అవినీతి కుంభకోణంపై, అలాగే తొంభై మందిని నియమించినట్లు తప్పుడు లెక్కలు రాసి ఇరవై ఐదు నెలల పాటు జీతాలు ఇచ్చినట్లు అకౌంట్లో చూపించుకుని దిగమింగిన ఈ సొమ్ముపై కూడా తక్షణం విచారణ జరిపి దోషులను శిక్షించాలని డిమాండ్ చేశారు. ప్రజాధనంతో కొనుగోలు చేసిన డబుల్ డెక్కర్ బస్సును Tirupati ప్రజలకు ఉపయోగపడేలా చర్యలు చేపట్టాలని మున్సిపల్ అధికారులను కోరారు. ఈ మీడియా సమావేశంలో సుమన్ బాబు, కిషోర్, వినోద్, మనోజ్, ఆది, పవన్, సుమంత్, రాజేంద్ర, సిద్ధు, లోకేష్, భాను తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన Tirupati లో డబల్ డెక్కర్ బస్సులే ఉంటాయి, అందరూ రోడ్డు ఎక్కి తిరగచ్చు, దీని మీద Tirupati ని ఆస్వాదించవచ్చు అని చెప్పి దీన్ని ఓపెన్ చేశారు. ఒక బస్సు రెండు కోట్ల రూపాయల బస్సు ఇది. ఎక్కడుంది బస్సు ఇప్పుడు తెలుసా? ఈ బస్సు ఏడో చూడండి, గోవిందధామం పక్కన షెడ్లో ఉంది. గోవిందధామం పక్కన పాత బండ్లు, మున్సిపల్ ఆఫీస్ టీటీడీకి సంబంధించిన పాత బండ్లు ఆడ పడేసి ఉంటారు, చెత్త బండ్లు. ఆ చెత్త బండ్లో డబల్ డెక్కర్ బస్సుని వేసేసారు. ఈ బస్సు కోసం ఎంత ఆర్భాటం చేశారు, ఓవరాక్షన్ మనం చూసుంటాం. చెట్లన్నీ కొట్టేసి ఎప్పుడెప్పుడో యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు పెంచిన చెట్లు Tirupati లో కొట్టేసి ఆ రోడ్లని వెడల్పు చేసి దీని ఓపెనింగ్కి అందరూ బస్సు ఎక్కి దాంట్లో పాటలు పాడి డ్యాన్సులు వేసి, అసలు మా చూసి అనుకున్నాం, మా Tirupati లాంటి బస్సులు వస్తాయి, మేము కూడా ఇంకోటి తిరిగే పనుల బస్సులు ఎక్కచ్చు అనుకున్నాం. ఇప్పుడు బస్సు ఏడ ఎదిగితే కుప్పతొట్టులో ఉంది బస్సు, రెండు కోట్ల బస్సు ఇది. కనీసం మున్సిపల్ అధికారులు దీని నుంచి వాడుకోవచ్చు, బస్సు తెచ్చుకొని Tirupati అది వాడుకోవచ్చు అనుకుంటా, ఎందుకు వేస్ట్ చేయడం? కనీసం మున్సిపల్ ఆఫీసులో స్టాఫ్ కన్నా పనికొస్తుంది ఇంటికి పోయేదానికి. ఇవన్నీ కాదు, మాట్లాడితే బాధ. కొంతమంది మొన్న నేను ఒక ఆయన గురించి మాట్లాడితే బాధపడుతున్నారు, బాధ కాదు, వాస్తవాలు ఇవన్నీ నిజాలు. మీడియాకి తెలీదా, ప్రజలు తెలీదా? సోమవాసాలు టీలకి ముప్పై ఐదు లక్షలు, మూడు కోట్ల, మూడు కోట్లు అంటారు, ముప్పై ఐదు లక్షలు ఎంత అంటారు, లక్షలు తినేయారు కదా, మనుషులు లేకుండా జీతాలు. ఇదేనా వైఎస్ జమానా జరిగింది? ప్రజలు తెలియాలి. గత ప్రభుత్వంలో మన డబ్బులతో వాళ్ళు విపరీతమైన జల్సాలు చేసుకున్నారు. వీళ్ళందరి మీద విచారించాలి.